Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. మరి కొంతమంది సిస్టర్స్ కలవాలని చెప్పి ఆశతోటి చాలా దూరం నుంచి, యాప్రాల నుంచి వచ్చారు. మరి వారు చాలాసేపు మాట్లాడారు, మీట్ అవ్వరు చక్కగాను. చాలా విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. మరి వాళ్ళ యొక్క అనుభవాలు మనం వాళ్ళు ఎలాగా కనెక్ట్ అయ్యారు, ఎలా బలపడుతున్నారు అనేటువంటి విషయాన్ని వారి మాటలోనే మనం విందాం.
ప్రైజ్ the lord అండి. మరి నేను యూట్యూబ్లో ఇట్లానే ఒకరోజు చూస్తూ ఉంటే ఒక 15 lakhs ఆమెకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అయిందో చెప్పినప్పుడు అది విని ఎవరు అసలు ఈ ప్రార్థన చేసేది ఎవరని చూసినప్పుడు జాషువా బ్రదర్ది 3:30కి ప్రేయర్ ఉంటుందని వచ్చింది. అప్పుడు ఆ 3:30 ప్రేయర్లో ఒకరోజు జాయిన్ అయినప్పుడు పొందుకున్నందుకు వందనాలు అని చెప్పినప్పుడు 55 years నుంచి ప్రేయర్ చేస్తున్నాను, ఈ విధంగా ఎందుకు ప్రేయర్ చేయలేదని అప్పటి నుండి ఏ ప్రాబ్లం వచ్చినా దేవా చేసినందుకు వందనాలని ఆ విధంగా మేము ప్రేయర్ చేసుకోవటము, ఆ విధంగా మా యొక్క ప్రార్థనా విధానాన్ని నేను మార్చుకోగలిగినాను. నాతో పాటు నా ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళందరికీ కూడా ఈ విధంగా చెప్పి వాళ్ళు కూడా ఆ ప్రేయర్ అంతా మార్చేశారు, ప్యాటర్న్ మార్చేసుకున్నారు. అయితే ఒకరు ఒక్కసారి ఎవరు ఇంతమంది ఉన్నారు కదా, ఈ బ్రదర్ ఎవరు చూడాలని మనసు ప్రేరేపించి బ్రదర్కి ఫోన్ చేస్తే రమ్మని చెప్పారు. అయితే బ్రదర్ ఇంటికి వెళ్ళాము, చాలా విషయాలు బ్రదర్ ద్వారా తెలుసుకున్నాము. మరి దేవుడు ఇంకా ఆ బ్రదర్ని ఇంకా గొప్పగా ఆశీర్వదించి అనేక నూతనమైన ఆత్మలను దేవుడు తీసుకురావాలని నా ఆశ. నేనే కాదు, నాలాగ ఎంతోమంది ఈ సమస్యల్లో ఉన్నారు కాబట్టి మరి అంతమంది కోసం బ్రదర్ ప్రార్థన చేస్తున్నారు కాబట్టి బ్రదర్ ఫ్యామిలీని, వాళ్ళ వైఫ్ బిడ్డలను కూడా దేవుడు ఆశీర్వదించాలని. బ్రదర్ కూడా ఎంతో మరి ప్రేమతోటి మంచిగా మాతో మాట్లాడారు. ఎప్పుడు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకుంటారు. మరి బ్రదర్కి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. బ్రదర్ ఇంటికి వచ్చి చూసినప్పుడు ఏమీ లేదు, ఏమీ లేని బ్రదర్కి ఇన్ని వేల మంది ఇంతమంది ఇట్లా వచ్చారని ఒక ఆలోచనతోటి నేను బ్రదర్ని కలవాలి తప్పకుండా అని వచ్చాను. వచ్చి చూసినప్పుడు చాలా దుఃఖం వచ్చింది. కానీ దేవుడు ఆ బ్రదర్ని మస్తు బాగా ఆశీర్వదిస్తారని, మనందరి ప్రార్థనలు, ఇన్ని వేల మంది ప్రార్థనలు మరి బ్రదర్ మీద ఉన్నాయని ఆశిస్తున్నాం. ఇదండి నా సాక్ష్యము బ్రదర్ ద్వారా. Thank you so much.